సిద్దిపేట మున్సిపాలిటీలో నిధులు దారి మళ్లుతున్నాయని Siddipet Congress party councillor Riyazuddin, Congress నాయకులు అలకుంట మహేందర్, సాకి ఆనంద్ ఆరోపించారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ సిద్దిపేట మున్సిపాలిటీలో ఇష్టారీతిగా బడ్జెట్ కేటాయింపులు చేస్తూ దోపిడీకి పాల్పడుతున్నారని ఆరోపించారు. పట్టణంలోని రెడ్డి సంక్షేమ సంఘంలో ఇప్పటికే ఫంక్షన్లు చేయడం స్టార్ట్ అయ్యాయని, కానీ మున్సిపాలిటీ నుంచి 10 లక్షల మిగులు బడ్జెట్ ఎలా కేటాయిస్తారని ప్రశ్నించారు. అలాగే పట్టణంలోని 12 వార్డులో వ్యవసాయ క్షేత్రానికి రోడ్లు వేసుకోవడం సిగ్గుచేటన్నారు. కాలనీలో కొన్ని చోట్ల రోడ్లు లేక ప్రజలు ఇబ్బందులు పడుతుంటే సొంత పొలానికి రోడ్లు వేయించుకోవడం ప్రజల ట్యాక్స్ను దుర్వినియోగం చేయడమేనని అన్నారు. ఇప్పటికే మున్సిపల్కి కోట్ల రూపాయల కరెంటు బిల్లు పెండింగ్లో ఉందని మున్సిపల్ చైర్మన్, మున్సిపల్ కమిషనర్ కుమ్మక్కై ఆడుతున్న నాటకాలని ఆరోపించారు. కోట్ల రూపాయలను పక్కదారి మళ్లిస్తున్నారన్నారు. ఇక్కడ మున్సిపల్ కమిషనర్ను వెంటనే ట్రాన్స్ఫర్ చేయాలని డిమాండ్ చేశారు.
ఈరోజు జరుగుతున్నటువంటి మున్సిపల్ ఎజెండా అంశంలో ముఖ్యంగా ఏదైతే జరుగుతుందో, జనరల్ ఫండ్ అనేది ప్రజలు ట్యాక్స్ ద్వారా గర్పట్టి ట్యాక్స్ కట్టి ఆ నిధులను కేవలం 43 వాళ్ళల్లో సామూహిక సదుపాయాలు చేయించాలి. ఏదైతే కరెంటు బల్బు కావచ్చు, లేకుంటే నల్లాకు సంబంధించినవి కావచ్చు, సీసీ రోడ్ కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, ఇంకా సదుపాయాలు. మరి వీళ్ళు ఏం జరుగుతుందంటే, సంఘాలకు మేము వ్యతిరేకం కాదు, గుడులకు వ్యతిరేకం కాదు, మసీదులకు వ్యతిరేకం కాదు. అందరం అనుకుంటేనే అభివృద్ధి జరుగుతుంది. కానీ కొన్ని స్వార్థపరంగా ఒక 5 నుంచి ఒక 6 వాళ్ళను పక్కకు పెట్టి కొన్ని వాళ్ళనే తీసుకొని బడ్జెట్లు సంఘాలకు ఏదైతే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ముఖ్యంగా ఎస్సీ మాల కుశాల్ నగర్లో శ్మశాన వాటిక గతంలో హరీష్ రావు గారి ప్రభుత్వంలో 1 కోటి రూపాయలు శాంక్షన్ చేయించి దానికి నిధులు కేటాయించి ఒక వర్క్ జరుగుతుంటే దానికి ఇంతవరకు ఒక్క రూపాయి కూడా కాంట్రాక్టర్కి ఇవ్వలేదు, ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. ఇలా బడ్జెట్ అంతా పనులు స్టార్ట్ అయినాయి, కానీ కాంట్రాక్టర్కి డబ్బులు ఇస్తే వాడు వచ్చి మిగతా పనులు చేస్తాడు. ఆయన ఆల్రెడీ 60 లక్షల వరకు పని చేసి ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా, నిన్ననే కమిషనర్ దగ్గర కూర్చొని దానికి సంబంధించిన కాగితాలు కూడా మీకు వాట్సాప్ చేస్తా అడగడం జరిగింది. వెంటనే ఆ కుశాల్ నగర్ శ్మశాన వాటికకు మనం ఇలా తెలంగాణ దిక్కుచి అని చెప్తున్న మాజీ మంత్రి హరీష్ రావు గారు వైకుంఠధామాలు కొన్ని అగ్రవర్ణాలకే వైకుంఠధామాలు చేస్తారు తప్ప, కానీ అదే ఒక మైనార్టీస్ కావచ్చు, ఒక బీసీ వర్గానికి కావచ్చు, ఒక ఎస్సీ వర్గానికి కానీ దాన్ని ఇక్కడ పయనిస్తున్నటువంటి ఇప్పుడున్నటువంటి మంజులా రాజనర్సు చైర్మన్ గారు పదే పదే ఎన్నిసార్లు చెప్పినా మా శ్మశాన వాటిక గురించి ఆలోచన లేదు, దాని గురించి ఆలోచన ఓన్లీ దళితులే వాడరు. అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు ఇప్పుడు చూస్తుంటారు కుశాల్ నగర్లో ఎంతోమంది పబ్లిక్ నివసిస్తూ ఉన్నారు, అది పబ్లిక్ వాంటెడ్ ఉంది అక్కడ, దాని గురించి చెప్పడం జరిగింది. కానీ వాళ్ళు ఏం చేస్తుర్రు, ఈ బడ్జెట్ అనేది వాస్తవానికి ఈ ట్యాక్స్ డబ్బు నుంచి వాడకూడదు, కుల సంఘాలకు కానీ ఈ ఏది సంఘాలు ఉన్నాయో తర్వాత గుళ్ళకు కూడా వాడకూడదు. ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్న హరీష్ రావు గారు తన ఫండ్స్ నుంచి తన నిధుల గురించి తన నిధులు ఇవ్వాలి. కానీ వీళ్ళు ఏం చేస్తారు, ఇలా ఎజెండాలు ఏం చేస్తారంటే రైల్వే టైం ఉంటుంది చూసిరా అండి, రైల్వే టైం ఎవరికి అర్థం కాదు. ఇగో ఇట్లా ఎజెండాల అంశాలు పెట్టుతూ అర్థం కాకుండా చేసి వీళ్ళు పెడచెవిన పెడుతున్నారు. పదే పదే అడగడం జరుగుతుంది, ఎన్నోసార్లు అడిగినా కూడా వాళ్ళు అదే పడుతుంది. దీనికి కమిషనర్ కూడా వకాతు పలుకుతున్నాడు. దయచేసి నేను చెప్పేది ఏంటంటే, మాకు ముఖ్యంగా ఏంటంటే మాకు మీడియా ద్వారా ప్రింట్ ద్వారా వెళితే గతంలో రేపు జరగబోయేదానికన్నా ప్రతిపక్ష నాయకులు ఎవరైతే ఉన్నారో కౌన్సిల్ వాళ్ళు పిలిచన్నా ఎజెండా అంశం పెడతారని చెప్తారు. ఎన్నోసార్లు మేము అక్కడ అడగడం జరిగింది, వాళ్ళు ఎప్పుడు కూడా చేయరు. ఇకపోతే నేను ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నాను, మంజులా రాజనర్స్ గారిని ఇక్కడ మాజీ మంత్రులు ప్రార్థిస్తున్న హరీష్ రావు గారికి నేను ఒకటే అడుగుతున్నాను, ఎవరైతే ప్రజలు 43 వాళ్ళు నివసించే ప్రజలు ట్యాక్స్ కడుతుర్రో నీ జాగిరి కాదు, ఇది వాస్తవం. డబ్బులు అనేది సీసీ రోడ్లకు వాడాలి, డ్రైనేజీలకు వాడాలి, కానీ సంఘాలకు ఇవ్వడం సంఘాలకు చట్టవిరుద్ధం, రాజ్యాంగంలో పొందుపరచలేదు. మున్సిపల్ యాక్ట్ ప్రకారంగా ఆ డబ్బులు అనేటివి ఇవ్వకూడదు, పెట్టకూడదు. వాళ్ళు ఏం చేస్తారు, చిన్న టెక్నిక్తోని ఇతర నిధులు ఎవ్వి స్థానిక మంత్రివర్యులా, మాజీ మంత్రివర్యులా, లేకుంటే ఎమ్మెల్యే నిధులా అని అందులో పెట్టాలిగా, పొందుపరచాలి కదా. రైల్వే టైం లాగా ఉంటుంది. సేమ్ మనం చిన్నప్పుడు రైల్వే టైం చూస్తే అది అర్థం కాదు. ఇక వీళ్ళ ఎజెండా కూడా అట్లే ఉంటుంది. ఎవరైనా ప్రశ్నిస్తే అక్కడికి వెళ్ళి ఎవరైనా లేపాలి, ఒకడు గాయగా కొడతాడు, ఒకడు గాయ కొడతాడు, కథ క్లోజ్, ఎజెండా అయిపోయింది, అంశం క్లోజ్, ఇది జరుగుతుంటుంది. దయచేసి మీడియా ద్వారా, మా ప్రింట్ ద్వారా రేపు జరగబోయే సమావేశంకు మీరు ముందుగానే మా మీడియా ద్వారా తెలియపరచాలని చెప్పేసి కోరుతూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏదైతే ఈ మంత్ పెట్టిన ఎజెండాలో మన మున్సిపల్ కమిషనరు మరియు చైర్మన్ వాళ్ళ ఇష్టరహితంగా ఎజెండాలో జతపరచడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే కొన్ని వార్డులలో సీసీ కెమెరాలని మున్సిపల్ ఎజెండా పెట్టారు. మళ్ళీ అన్ని వార్డులలో 43 వార్డులలో ఎక్కడైతే అవసరం ఉన్నాయో అన్నింటినీ పిలిపించి చూసి మళ్ళా ఎజెండాలో జతపడలేదు. ఎందుకంటే వాళ్ళు అనుకున్న వార్డులే సీసీ కెమెరాలకు జనరల్ ఫండ్లో పెట్టారు. మరి మా వార్డులలో కూడా కొన్ని సమస్యలు వార్డు కూడా ఎందుకు జతపరచలేని చెప్పి ఈ సభాముఖాన్ని అడుగుతున్నా. ఎందుకంటే సీసీ కెమెరాలు మీరు జనరల్ ఫండ్లో పెట్టినప్పుడు అన్ని 43 వార్డులలో పిలిచి మళ్ళీ ఎక్కడికైతే ఏం సమస్యలు ఉన్నాయో వాళ్ళని కూడా జతపరిచి వాళ్ళందరూ పిలిపించి పెడితే బాగుంటుందని చెప్పి సభాముఖం చెప్పినది. మరొక అంశం ఏంటంటే అమృత్ సీట్ల మొన్న ఫండ్ ఇచ్చిన దానిలో మళ్ళీ మీరు ఎర్ర చెరువుకు మన కుమ్మడి చెరువుకే పెట్టారు. మళ్ళీ నర్సాపూర్ చెరువుకు మా సైడు దళితులు మైనార్టీలు ఉంటాయి, మా నర్సాపూర్ చెరువుకు దిక్కు చూడమా. ఎందుకంటే దళితులు మైనార్టీలు అంటే అంత చిలక చూడమా. గతం కూడా 10 సంవత్సరాలు కూడా మేము అధికారంలో ఉండే కూడా మా సైడ్ ఏ కూడా రూపాయి కూడా అధికారం అభివృద్ధి చేయలేదు.
ఇటు మా సైడ్ ఒక కమ్యూనిటీ హాల్ కూడా అడిగాం, కానీ అటు ఏం చేయలేదు. మళ్ళీ గతంలో మీరు అధికారం ఉన్నప్పుడు మదిన ఫంక్షన్ హాల్కు 25 లక్షలు ఇస్తామని చెప్పి ఒక 10 లక్షలు ఇచ్చి మిగతా మీరు దండి కొట్టారు. 10 లక్షల ఫండ్లోనే ఆ వర్క్ కంప్లీట్ చేయని చెప్పేసి మిగతా 15 లక్షలు మీరు పెట్టలేదు. మరియు ఇంకొక అంశం ఏంటంటే మన నర్సాపూర్ చెరువు పోతున్న కాలువ, అది వర్షాకాలం వస్తే మొత్తం వాటర్ లోపలికి వస్తుంది. అది కూడా మన వర్షాకాలం అందరూ చూశారు, ఆ దానికి చేస్తారని చెప్పేసి అమృతలో పెట్టారు. మళ్ళీ అది తీసుకుపోయి మళ్ళీ ఎర్ర చెరువు సైడు నాకు మళ్ళీ కుమ్మడి చెరువు అంటే మీకు ఎర్ర చెరువు కుమ్మడి చెరువు ఏటీఎం బ్యాంక్ లెక్క అయిపోయింది. ఎందుకంటే అటు చేస్తే ప్రజలు అదే కనబడుతుంది. మీకు సిద్దిపేట రావాలంటే మనం ముఖానికి పౌడర్ వేసుకుంటే వేసి పెడితే ఎట్లా ఉంటాడో అది అంత వేసి పెడతారు. అంటే మీరు స్నానం చేయరు కదా, ఎందుకంటే అందరూ అవసరం లేదు మీకు. రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో మీరు ఏదైతే మీరు ఇష్టరీతంగా మీరు అనుకున్న కొన్ని వార్డుల ఫండింగ్ వచ్చి మీరు గెలుస్తారు కూడా, కానీ ప్రజలు మేలుకున్నారు, అన్నీ గమనిస్తారు. మీకు రాబోయే రోజు ఘనపరంగా బుద్ధి చెప్తారు. ఎందుకంటే ఈ కాలంలో అందరూ చదువుకుంటారు. గతంలో ఒక మైనార్టీకి స్టడీ సర్కిల్ ఇమ్మని కూడా అడగని చెప్పింది, కానీ అది కూడా మీరు చూడలేదు. ఎందుకంటే మైనార్టీలు అంటే ఆటోలు, పాన్ షాపులు, డబ్బాలు ఇవే చూస్తారు అనుకుంటారు. కానీ రాబోయే రోజులు అందరూ చదువుకుంటారు, పిల్లలు యువకులు అన్నీ గమనిస్తూ ఆలోచిస్తారు. రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో అందరూ మిమ్మల్ని సరైన గుణపాఠం చెప్తారు. మీరు ఏదైతే అధికారం ఉందని చెప్పి ఇంకా మాదే అధికారం నడుస్తుంది ప్రభుత్వం మీద అని అనుకుంటారు, కానీ ప్రజలు ఘనపాఠం చెప్పారు. రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో కూడా మీకు సరైన బుద్ధి చెప్తారు. రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ జెండా ఎగురుతుంది. మీరు ఎన్ని అవతవకలు చేసినా కానీ ప్రజలు మాత్రం అన్నీ గమనిస్తున్నారు, చూస్తున్నారు. వాళ్ళ అన్నీ ఈ కాలంలో సోషల్ మీడియా అనేది ఉన్నది, ఎందుకంటే ప్రజలు దానికి అన్నీ చూస్తున్నారు. తప్పనిసరిగా మీరు ఏదైతే ఎజెండాలో మీ ఇష్టరీత్యంగా అన్ని మీరు అనుకున్న కొన్ని వార్డులకే జతపరిచారు. మా వార్డులో 3 లక్షలు పెట్టారు. ఆ 3 నెలల కింద పెట్టిన 3 లక్షల కమిటీ వాళ్ళకు పని కావాలని మళ్ళీ దానికి రివర్స్ పెట్టారు తప్ప కానీ కొత్త ఒక్క రూపాయి కూడా మా వార్డులో కమిటీ వాళ్ళకు ఒక రూపాయి కూడా పెట్టలేదు. ఇది మేము కూడా చెప్పాము, వార్డులో కూడా చెప్తున్నాం. దీనికి చెప్పినందుకు సహకారం. Thank you.